పార్ట్ 1 లో చూసారు కదా ఏం జరిగిందో. తర్వాత తిరిగి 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 అలా తిరుగుతుండగా మన చిన్ని వినాయకుడు నాకు దర్శనమిచ్చాడు. అయ్యో వినాయక, ఇంతసేపటికి కరుణించావా తండ్రి అని మొక్కుకుంటూ నా బుజ్జి వినాయకుడిని తీసుకొని అక్కడ పెట్టి దేవుడికి మొక్కుకొని వచ్చేసాను. ఇదంతా మన వరుణ దేవుడి సమక్షంలోనే జరుగుతుంది. వరుణ దేవుడు అంటే మనందరికి తెలుసు కదా, అదేనండి మన వర్షం. అలా ఇంక ఈరోజు ఏం చూడలేదయ్యా నీ వల్ల అని అనుకుంటూ రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యి ఇంకా అలా కొద్దిసేపు పడుకున్నామా. లేచేసరికి ఇంకా స్టార్ట్ అయింది. ఇప్పుడు అనిపించిందండి నాకు వినాయక చవితి లాగా. ఇంకా మన ఎక్సైట్మెంట్ అంతా ఇంత ఉంటుందా, ఎందుకంటే పొద్దునంతా వెయిట్ చేశాం కదా. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా మళ్ళీ స్నానం చేసి రెడీ అయిపోయి నేను చెల్లి ఇద్దరం కలిసి ఇంకా దేవుడి మండపానికి వెళ్ళిపోయాము. చూడండి ఎంత బాగుందో అసలు, లైటింగ్స్ అన్ని బాగా పెట్టారు. లోపల అయితే శివుడిలా కనిపించే వినాయకుడు ఎంత బాగున్నాడు అసలు.
ఆశల కోసం పొలిమేరలు దాటొచ్చావు, తలరాతలు వెలుగయ్యేలా నేనున్నానన్నావు. అడగందే అక్కర తీర్చే నీ మంచిని పొగడాలంటే నాలో పలికే మాటలు చాలవు. సూర్యుడివో చంద్రుడివో.